మన కెపాసిటీని మించి మనం goals పెట్టుకోకూడదు. మనం ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ చదివి లేకపోతే సివిల్లో చేరి నేను ఎప్పటికైనా ఆస్ట్రోనాట్ అవ్వాలని గోల్ పెట్టుకోవచ్చా? ఆస్ట్రోనాట్ అవ్వాల్సి ఉంటే చదవాల్సింది సివిల్స్ కాదు, అర్థమైందా? కాబట్టి మనం ఏమి ఎంపిక చేసుకున్నామో దానిలోనే హైయెస్ట్ పాయింట్ని మనం గోల్గా పెట్టుకోవాలి తప్ప మనకు సంబంధం లేని, లింక్ లేని గోల్ పెట్టుకోకూడదు. ఐశ్వర్యరాయ్ అంత అందగత్తె కావాలనుకొని కల్పనారాయ్ అంత బాడీ కలిగిన వాళ్ళు ఆశపడొచ్చా? కల్పనారాయ్ లాంటి బాడీ ఉన్నోళ్ళు ఐశ్వర్యరాయ్ లాగా నేను వరల్డ్ ఏదో ప్రపంచ సుందరి కదా ఐశ్వర్యరాయ్ అనే గోల్ పెట్టుకోవచ్చా? బక్కోడు, చాలా బక్కోడు, సంచి కూడా మోయలేకున్నాడు, పుస్తకాల సంచి. నేను ఎప్పటికైనా వరల్డ్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ అవ్వాలని గోల్ పెట్టుకోవచ్చా? గోల్ పెట్టుకునేటప్పుడే మన కెపాసిటీస్ చెప్పా ఇందాకే, మన ఆశలు, ఆశయాలు, ఆసక్తులు, అనాసక్తులు, బలాలు, బలహీనతలు అంచనా వేసుకొని గోల్ పెట్టుకోవాలి.